తెలుగువారు ఏ భాషను నేర్చుకున్నా మాతృభాషను తక్కువ చేయవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. తెలుగు భాషను మహోన్నతంగా తీర్చిదిద్దేందుకు అందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. అమ్మ భాషకు అందలం కల్పించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం జారీ చేసే జీవోలను సాధ్యమైనంత వరకు తెలుగులో ఇచ్చేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని స్పష్టం చేశారు.
హైదరాబాద్ హెచ్ఐసిసిలో జరుగుతున్న 12వ ప్రపంచ తెలుగు సమాఖ్య ముగింపు సభలకు హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశాలకు వెళ్లిన తెలుగువారంతా ఒక వేదికపైకి రావడం ఆనందంగా ఉందన్నారు. విదేశాలకు వెళ్లిన వారికి తెలుగుతో అనుబంధం తగ్గిపోతోందన్నారు. విజ్ఞానం కోసం ఏ భాష నేర్చుకున్నా తెలుగును తక్కువ చేయొద్దని సూచించారు.
ఇలాంటి సభలు సమావేశాలు ఏర్పాటు చేయడం ద్వారా మన యొక్క బాధ్యతను గుర్తు చేసుకునే విధంగా, బాధ్యత కలిగిన వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించే విధంగా మనం విధి విధానాలను ఖరారు చేసుకోవాలి. మీరు నాలెడ్జ్ కోసం ఏ భాషనైనా నేర్చుకోండి, కానీ మాట్లాడేటప్పుడు మన భాషలోనే మాట్లాడుకోవడం ద్వారా ట్రాన్స్మిషన్ లాస్ తక్కువ ఉంటుందని నేను భావిస్తున్నా. గతంలో ఒక నానుడు ఉండేది, ఎక్కడికి వెళ్ళినా ఒక మలయాళీ ఉంటాడు అని. ఎవరెస్ట్ శిఖరం ఎక్కినా కూడా అక్కడ మలయాళీ టీ అమ్ముతూనో ఏదో ఒకటి కనిపిస్తాడు. ఈ రోజు మలయాళీలతో పోటీ పడే విధంగా మన తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఎవరో ఒకరు మన వాళ్ళు కనిపిస్తున్నారు.
భారతదేశానికి ఐటీని రాజీవ్ గాంధీ తీసుకువచ్చి మంచి బాటలు వేశారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. రాజీవ్ గాంధీ వేసిన బాటను చంద్రబాబు, వైఎస్సార్ కొనసాగించారని తెలిపారు. హైదరాబాద్లో అద్భుతమైన అంతర్జాతీయ సంస్థలున్నాయన్నారు. నగరాభివృద్ధికి పాటుపడేందుకు తెలుగు పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఈ మేరకు హైదరాబాద్లో ఉన్న అవకాశాలను ఆయన వివరించారు.
ఒక ఫ్యూచర్ సిటీని దాదాపుగా 30,000 ఎకరాలలో ఒక నూతన నగరాన్ని నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మిమ్మల్ని అందరినీ సాదరంగా ఫ్యూచర్ సిటీలో పరిశ్రమలే కాకుండా అన్ని రకాల సాంకేతిక నైపుణ్యంతో ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఒక న్యూయార్క్, టోక్యోనో ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందిన నగరాలతో పోటీ పడే విధంగా ఈ రోజు మేము ప్రణాళికలు రచిస్తున్నాం. ఈ రోజు మనకు మనం పోటీ కాదు, మనం ప్రపంచంతో పోటీ పడే స్థాయికి మనం ఎదిగినాము. మన ఆలోచన విధానంలోనే మనం మార్పులు తీసుకొని రావాల్సిన అవసరం ఉన్నది. దానికి అవసరమైన ప్రణాళికలు రచించుకోవాల్సిన అవసరం ఉన్నది. విడిపోయి పోటీ పడే కంటే కలిసి ఉండి అభివృద్ధి పదం వైపు నడుస్తే ఖచ్చితంగా ప్రపంచానికే ఆదర్శంగా ఈ రెండు రాష్ట్రాలు రాణిస్తాయని, ఏవైనా సమస్యలు ఉన్నా పరిష్కరించుకుందాం, కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న సమస్యలు పరిష్కరించుకోవడానికి చర్చలు దారి చూపవా? ఈ ఆలోచన మనం చేయాల్సిన విజ్ఞత మనకు లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి ముందు చెప్పదలుచుకున్నా.
ప్రపంచ తెలుగు సమాఖ్య సభల వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సినీ ప్రముఖులను ప్రపంచ తెలుగు సమాఖ్య సన్మానించింది. అనంతరం తెలుగుదనం తెలుగు ధనం పుస్తకాన్ని ఆవిష్కరించారు.